హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే చూపించబోతున్నానండి. దానికన్నా ఫస్ట్ అయితే సారీ చూపిస్తానండి. మన దగ్గర సారీ కుచ్చులు కూడా వేస్తామన్నమాట. సో సారీ కుచ్చులు ఫస్ట్ చూపిస్తానండి. సారీ కలర్ కూడా మీకు ఐడియా వస్తుంది కాబట్టి సో ఇలా అయితే చూపిస్తాను అనమాట. ఇదండి సారీ, పడపట్టు సారీ. ఇది పళ్ళు అండి. లోపలైతే సారీ కలర్ వచ్చి ఈ కలర్ అండి, వైలెట్ కలర్. సారీ కలర్ అయితే ఈ కలర్ అండి. చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఇది ఈ సారీకి వచ్చండి మనం ఇలాగా టెసల్స్ అన్నది ఇలా వేసామండి. చూసారా? ఈ టూ కలర్స్ తోటి అయితే ఇలా వేసామన్నమాట సారీ కొంగుకి. ఓకేనండి. ఈ సారీకి మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామన్నది చూపిస్తాను. కంప్యూటర్ వర్క్ కూడా మగ్గం వర్క్ మించి ఉందండి వర్క్ అయితే. ఈ బ్లౌజ్ చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది. వర్క్ అయితే మనం ఇలా చేసామండి. చూపిస్తున్నాను, చూసారా? ఇలా మనం పైన అయితే వర్క్ చేసామండి. మధ్యలో బార్డర్ అయితే ప్లేన్ గా వదిలేసాము. మళ్ళీ కింద కట్ వర్క్ చేసామన్నమాట. కట్ వర్క్ కూడా మనం ఇలాగైతే వేసామండి. మీకు కనిపిస్తుందా? ఇలాగా మనం బ్లౌజ్ అయితే చాలా నీట్ గా ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా వచ్చిందనమాట. ఇదంతా కూడా సిల్వర్ అండ్ కాపర్ జరీతోటే చేసామండి వర్క్. బ్యాక్ వచ్చి ఇలాగండి కట్ వర్క్ డిజైన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి బ్లౌజ్ శారీని. హ్యాంగింగ్ అయితే ఇలా వచ్చేయండి, ఇలా అండి. ఈ బ్లౌజ్ శారీ కాంబినేషన్ అయితే ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.